ఈరోజు ఈ రైతు కమిటీ ఆధ్వర్యం లోపల రైతు ధర్నాకు పిలుపునిచ్చాం. ఈ కేవలం 4 రోజుల సందే ఈ ఆవేశం అన్ని గ్రామ వీడీసీలకు కానీ సంఘాలకు కానీ పంపించినాం. మేము 5,000 మందితోని స్టార్ట్ చేద్దామని అనుకున్నాం ఈరోజు ఫస్ట్. కానీ మేము అనుకున్న దానికంటే కూడా డబ్బులు అయిపోయారు. 10,000 రైతులతోని ఈరోజు శాంతియుత ధర్నా చేసినాం. ఎందుకు మా రైతులు కూడా వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన వారు కూడా రోడ్ ఎక్కుదామని చెప్పి ఆర్డీఓ ముట్టడిద్దాము, కలెక్టర్ ఆఫీస్ కానీ ఎవరో ఏదో విధంగా అంటే కూడా షరతులకు లోబడి మనకి ఏ విధంగా అయితే పర్మిషన్ వచ్చిందో ఆ విధంగా పర్మిషన్కు లోబడి శాంతియుతంగా ఇక్కడ ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టినాం. మేము వచ్చే నెల 15 తారీఖు దాకా డెడ్ లైన్ పెట్టుకున్నాము కమిటీ నుంచి. వచ్చే నెల 15 తర్వాత గిట్లా మీరు సకాలంలో రుణమాఫీ చేయకుంటే 7,500 రైతు భరోసా ఇస్తా అన్నది ఇయ్యకుంటే మాత్రం ప్రతి రైతుకు 500 ఏదైతే మీరు బోనస్ ఇస్తామన్నారో అది ఇయ్యకుంటే మాత్రం వచ్చే నెల 16 తారీఖున రైతు కార్యాచరణ కమిటీ నిర్ణయం మేరకు మేము తదుపరి కార్యాచరణ తీసుకుంటామని చెప్పి కూడా ఒక రైతుగా, రైతు నాయకుడిగా ఈ అల్టిమేటం పెడుతున్నాం గవర్నమెంట్కు.